Hi friends, god of masses నటసింహం Nandamuri Balakrishna present Akhanda 2 మూవీలో నటిస్తున్నారు. ఈ చిత్రం త్వరలోనే రిలీజ్ కాబోతుంది. మంచి హైప్ అయితే ఉందన్నమాట. అయితే balakrishna Krish వీరిద్దరు కాంబినేషన్లో ఇప్పటికే 3 చిత్రాలు రిలీజ్ అయింది. వీరిద్దరు కాంబోలో వచ్చిన మొట్టమొదటి చిత్రం గౌతమిపుత్ర శాతకర్ణి. ఈ చిత్రం మంచి విజయాన్ని అయితే అందుకుంది. balakrishna యొక్క 100వ చిత్రం కూడా గౌతమిపుత్ర శాతకర్ణి కావటం విశేషం. తర్వాత బాలయ్య krish కాంబోలో ఎన్టీఆర్ యొక్క బయోపిక్ 2 భాగాలుగా రిలీజ్ అయితే ఆ 2 భాగాలు కూడా ఆడియన్స్ని పెద్దగా మెప్పించలేకపోయిందనమాట. ఈ నేపథ్యంలో krish కాంబినేషన్లో balakrishna మరోసారి నటించడానికి సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తుంది. balakrishna Krish కాంబోలో తెరకెక్కబోతున్న తాజా చిత్రం ఎలా ఉంటుంది అన్న అంశంపై చర్చ కూడా మొదలైపోయింది ఫిల్మ్ నగర్లో. గతంలో balakrishna హీరోగా సింగీతం శ్రీనివాసరావు దర్శకత్వంలో వచ్చిన ఆదిత్య 369 అప్పట్లో సైన్స్ ఫిక్షన్ మూవీస్లో క్లాసికల్ హిట్గా నిలిచింది. అందులో శ్రీకృష్ణ దేవరాయలు అలాగే కృష్ణ కుమార్ అనే 2 పాత్రల్లో balakrishna నటించి ప్రేక్షకులను మెప్పించారు. ఈ సినిమాకు సీక్వెల్గా ఆదిత్య 999 అనే కథను రూపొందించారు balakrishna. ఈ చిత్రకథ రూపకల్పనలో సింగీతం శ్రీనివాస్ కూడా వర్క్ చేశారన్న న్యూస్ అయితే వినిపిస్తుంది. ఈ కథనే ఇప్పుడు krish డైరెక్షన్ చేయబోతున్నారన్న టాక్ అయితే వినిపిస్తుంది. ప్రజెంట్ balakrishna akhanda 2 చిత్రం కంప్లీట్ అయిపోయిన తర్వాత గోపిచంద్ మలినేని డైరెక్షన్లో నటించాల్సి ఉంది. ఆ చిత్రంతో పాటు సమాంతరంగా ఆదిత్య 999 మూవీని కూడా తెరకెక్కించబోతున్నారన్న న్యూస్ అయితే వినిపిస్తుంది. మరి చూడాలి ఆదిత్య 999 మూవీకి krish డైరెక్షన్ చేస్తారా లేదా అనేది. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.